హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఎప్పుడెప్పుడో ఎదురు చూస్తున్నాం కదా, ఏదైతే పెన్షన్లకు సంబంధించినటువంటి 4016 రూపాయలు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మంత్రి సీతకైతే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గుడ్ చెప్పారు. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 4 పథకాలు అయితే ప్రారంభించారు. అందులో వచ్చేసి కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, దాంతోపాటు రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా 6000 రూపాయల స్కీమ్, రాజీవ్ యువ వికాస్, ఇలాంటి కొన్ని పథకాలతో పాటు మరికొన్ని పథకాలకు సంబంధించినటువంటి ఈ రోజు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. చాలా మంది అయితే అడుగుతున్నారు, అన్న మాకు ఇంకా ఏదైతే పెన్షన్లకు సంబంధించి అయితే మా జిల్లాకి ఇవ్వలేదు, ఇంకా మాకు రాలేదు, అసలు పెన్షన్ వస్తుందా రాదా, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు వచ్చే అవకాశాలు అయితే ఉంది, ఇప్పటి వరకు జిల్లాల వరకు అయితే అందించారు, ఎంత మొత్తంలో అందిస్తున్నారు, అసలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నారట, వారి స్థితి ఏంటి, ఇలాంటి కొన్ని ముఖ్యమైనటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి నా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఏదైతే అధికారంలోకి రాకముందు తెలంగాణలో ఏదైతే వృద్ధులు, ఒంటరి మహిళలు, అదేవిధంగా 2016 రూపాయలు తీసుకునే వారు ఉన్నారు, 4016 రూపాయలు తీసుకునే ఉన్నారు. అయితే అధికారం వచ్చిన వెంటనే 4000 కాస్త 6000 చేస్తాం, 2000 రూపాయలని కాస్త 4000 రూపాయలు అనేది చేస్తామని హామీ ఇచ్చారు కదా. ఇక తీరా చూసేసరికి మరో సంవత్సరం అయితే గడిచిపోయింది. చాలా మంది అయితే తీవ్ర నిరాశలో ఉన్నారు. ఈ తరుణంలో కొత్త సంవత్సరం కానుక కొన్ని పథకాలను అయితే ప్రారంభించి వాటి ద్వారా ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కూడా కొన్ని బెనిఫిట్స్ అయితే కలిగించే విధంగా కొన్ని పథకాలను అయితే తీసుకొని కొంతమంది లబ్ధిదారులకు అయితే మేలు జరిగే విధంగా ప్రభుత్వం సిగ్నల్ ఇచ్చిందనమాట. కొన్నింటినైతే ప్రభుత్వం తెలిపింది కదా. సంబంధించి ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి రోజు ఏప్రిల్ 3 తారీఖు అండి. ఇప్పటి వరకు ఎన్ని జిల్లాల వరకు జమ అయింది, రేపు ఎన్ని జిల్లాల వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి. మొట్టమొదటి వచ్చేసి మనకు నల్గొండ, అదేవిధంగా జనగాము, వరంగల్ జిల్లాలకు అయితే రావడం జరిగింది. తర్వాత వచ్చేసి మనకు ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, హైదరాబాద్, జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, జోగులాంబ గద్వాల్, కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం, అదేవిధంగా కోరంభీం, ఆసిఫాబాద్, మహబూబాబాద్, అదేవిధంగా మహబూబ్ నగర్, మంచిర్యాల, మెదక్ జిల్లాలతో పాటు ములుగు, నగర్ కర్నూలు జిల్లాలకు అయితే అందించడం జరిగింది కదా. రేపు కొన్ని జిల్లాలకు అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పటివరకు కొన్ని జిల్లాలకు సంబంధించి ఎవరికైతే అప్డేట్ కాలేదో వారికి తప్పనిసరిగా ఈ రోజు సాయంత్రం కల్లా రేపు అయితే పెన్షన్లు అయితే అందిస్తారనమాట. ఈ జిల్లాలో ఉన్న పేరుతో కాకుండా చాలా మందికి అయితే రాష్ట్రంలో ఇప్పటికే ఒక 70 నుంచి 80% మేర పెన్షన్లు అనేది కంప్లీట్ చేశారు. అది కూడా బ్యాంక్ అకౌంట్లో 4000 రూపాయలు ట్రాన్స్ఫర్ చేశారట. కొంతమంది పోస్ట్ ఆఫీస్లో అయితే 4016 రూపాయలు అయితే అందిస్తున్నారండి. వెళ్ళి తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఒకవేళ తెచ్చుకోకపోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అది కూడా దివ్యాంగులకు మాత్రమే అందిస్తున్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి పెన్షన్ల విషయంలో కాస్త లేట్ అయిందని, ఎందుకంటే చాలా మంది ఇప్పుడు ఏప్రిల్ వచ్చింది, మార్చి నెల పెన్షన్లు ఇవ్వలేదు. ఇంకా చాలా మంది కొన్ని పోస్ట్ ఆఫీసులో అయితే 6 రూపాయలు అయితే ఇవ్వడం లేదని అంటున్నారు. కొంతమంది పంచాయత్ సెక్రటరీ అయితే ఇది ఆఫీస్ చుట్టూ తిరగాల్సి అయితే వస్తుంది. అధికారుల చుట్టూ తాము వేలిముద్రలు పడక కొంతమంది ఏమో ఆఫీసర్ అధికారులు అయితే చేతివాటం చూసి అసలు పెన్షన్లే ఇవ్వడం లేదని చెప్పేసి వాదనలు రావడంతో అంటే మా దృష్టికి ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చినట్లయితే తప్పనిసరిగా వాటిని పరిష్కారం చర్యలు వేగవంతం చేసే ప్రయత్నం అయితే జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే గుడ్ న్యూస్ చెప్పారనమాట, కొత్త రేషన్ కార్డులకు సంబంధించి దాదాపు 5 లక్షల రేషన్ కార్డులు అయితే త్వరలోనే మంజూరు చేయబోతున్నారట. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రేషన్ కార్డు ఉన్న వారికి అయితే సన్న బియ్యం 6 కేజీల సన్న బియ్యం ప్రారంభించారు కదా. కొన్ని చోట్ల అయితే ఇస్తున్నారట, కొన్ని చోట్ల రావడం లేదంటే కొన్ని చోట్ల మాత్రం ఏదైతే బియ్యంలో కొంత డిఫరెన్స్ వచ్చిందని అది కూడా నూకలు వస్తుంది అని చెప్పేసి అంటున్నారు. అయితే రేషన్ బియ్యం కనుక మీరు తీసుకున్నారా లేదా, ఒకవేళ తీసుకుంటే బియ్యం ఎలా ఉందని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధాలకు సంబంధించి కూడా 6 కిలోల బియ్యం, కొంతమందికి అన్నపూర్ణ కార్డు 30 కిలోలు, ఇలా వివిధ రకాల కేటగిరీ వారు కూడా అందిస్తున్నారు. కాబట్టి ఇంట్లో పేరు కొత్త వారు కూడా ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. దాంతోపాటు 9 సరుకులు అయితే ప్రభుత్వం అందులో వచ్చేసి ఉప్పు, చక్కెర, పసుపు, కారం, ఇలా గోధుమ పిండి, ఇలా ఇలా అన్ని కూడా దాదాపు ఈ కాస్ట్ వచ్చేసి మనకు బయట మార్కెట్లో 800 రూపాయలు అయితే ఇవి 100 రూపాయల లోపే ఇవ్వాలని ప్రభుత్వం అయితే దృఢ నిశ్చయంతో ఉన్నట్టు తెలుస్తుంది. అది కూడా మేలు జరిగే విధంగా త్వరలోనే ప్రభుత్వం అయితే చర్యలు వేగవంతం చేసి మనకు దానికి సిద్ధంగా ఉన్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. ప్రస్తుతం ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి లేటెస్ట్ అప్డేట్ అండి. ఆసరా పెన్షన్ లో ప్రధానంగా కొత్త రేషన్ కార్డు త్వరలోనే వస్తాయి. అదేవిధంగా రైతు రుణమాఫీ అప్డేట్ అయితే.